Young rebel star Prabhas birthday special గా తన కొత్త సినిమాల దర్శకులు ఏవేవో సర్ప్రైజ్లు ఇస్తారన్నారు. అయితే ఊహించినంత భారీ అప్డేట్స్ లేకున్నా Salaar Project K and co teams పర్లేదనిపిస్తున్నారు. అయితే ప్రభాస్ పాన్ ఇండియా స్టార్ నుంచి పాన్ వరల్డ్ స్టార్ గా మారేందుకు సర్వం సిద్ధమైందని మాత్రం తేలింది. అదెలా? Just watch it.
Prabhas బర్త్డేకి ఆదిపురుష్, సలార్, ప్రాజెక్ట్ కే టీంలు భారీ సర్ప్రైజ్లు ఇస్తాయనుకుంటే ఆ రేంజ్ సౌండ్ లేదు. అయినా ఫ్యాన్స్ ని డిసప్పాయింట్ చేసే సాహసం కూడా చేయట్లేదు. Project K team already small surprise అంది. ఆదిపురుష్ టీం ఎప్పుడో టీజర్ తో షాక్ ఇచ్చింది. సలార్ టీం మాత్రం అప్డేట్ ఇస్తూనే డైలమాలో ఉంటోంది. ఏది ఏమైనా ప్రభాస్ నిజానికి ఫస్ట్ పాన్ ఇండియా స్టార్. అయితే ఇప్పుడు మాత్రం తనకి ప్రమోషన్ వచ్చేలా ఉంది. వచ్చేసినట్టే అనే మాటే వినిపిస్తోంది. బాహుబలితో ఫస్ట్ పాన్ ఇండియా స్టార్ అయ్యాడు ప్రభాస్. బాహుబలి టూతో ఇండియన్ మార్కెట్ మొత్తాన్ని కుదిపేశాడు. ఇప్పుడు ఇండియా నుంచి వస్తున్న ఫస్ట్ పాన్ వరల్డ్ స్టార్ అనిపించుకోబోతున్నాడు. సాహో రాధేశ్యామ్ హిట్ కాకపోయినా వసూల వరదొచ్చిందంటే అదే యంగ్ రెబల్ స్టార్ స్టామినా. ఇక కంటెంట్ ఏమాత్రం బాగున్నా బాక్సాఫీస్ దేశవ్యాప్తంగా ఊగిపోవాల్సిందే. అలాంటి ఈ స్టార్ గ్లోబల్ మార్కెట్ ని టార్గెట్ గా పెట్టుకున్నాడు. భారీగా దండెత్తబోతున్నాడు. సలార్ మూవీ ఇంగ్లీష్ లో కూడా రిలీజ్ అయ్యేలా ప్లాన్ చేస్తున్నాడు ప్రశాంత్ నీల్. ఇక నాగశ్విన్ తీస్తున్న ప్రాజెక్ట్ కే రెండు వేల ఇరవై నాలుగుకి ప్లాన్ చేశాడు. అది తెలుగు, హిందీతో పాటు ప్రపంచవ్యాప్తంగా ఇరవై భాషల్లో రిలీజ్ కాబోతోంది. ప్రభాస్ లుక్ కి తగ్గ ఉన్న రోల్స్ వేస్తూ పాన్ ఇండియా హీరోగా మారాడు. తర్వాత పాన్ వరల్డ్ స్టార్ గా మారబోతున్నాడు. ఆదిపురుష తర్వాత మరోసారి హిందీ దర్శకుడితో పాన్ వరల్డ్ మూవీ ప్లాన్ చేస్తున్నాడట యంగ్ రెబల్ స్టార్. వర్షంతో తొలి సక్సెస్ ని, ఛత్రపతితో ఊర మా స్టార్ ఇమేజ్ ని సొంతం చేసుకున్న ప్రభాస్ పాన్ ఇండియా నుంచి పాన్ వరల్డ్ మార్కెట్ లోకి అడుగు పెడుతున్నాడు. సౌత్, నార్త్ హీరోలందరికంటే పదడుగులు ముందే ఉన్నాడు.